సింపుల్ అనమాట ఓకే సో ఇప్పుడు పని చేద్దాం మమిత మీ మాటల కోసం మీ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఆన్సర్స్ కోసం అందుకే వెరీ వెరీ చేశారా క్లోజ్ అందుకే వెరీ వెరీ సింపుల్ క్వశ్చన్స్ మీ కోసం ఓకే సో ప్రేమలు తో చేశారు మా ముందుకొచ్చారు అండ్ ఇప్పుడు డ్యూట్తో రాబోతూ ఉన్నారు సో ప్రేమలు అంటే లవ్ డూడ్ అంటే ఫ్రెండ్షిప్ ద ద బేసిక్ ఎసెన్స్ ఆఫ్ వర్డ్స్ కాబట్టి నేను ఇప్పుడు రెండు రెండు పేర్లు చెప్తాను ప్రేమలు ఎవరికి చెప్తారు డూడ్ అని ఎవరికి చెప్తారు అనేది పిక్ చేసుకోవాలి వెరీ హార్డ్ వెరీ ఈజీ లవ్ అండ్ ఫ్రెండ్షిప్ దట్స్ ఇట్ నో టూ ఆర్ పాజిటివ్ ఫీలింగ్ సో ప్రభాస్ గారు అండ్ అల్లు అర్జున్ గారు ప్రేమలు ఎవరికి డూడ్ ఎవరికి ప్రేమలు ఎవరికి డూడ్ ఎవరికి ప్రభాస్ గారు అల్లు అర్జున్ గారు ఐ కాన్ డిఫరెన్షియేట్ బోత్ బోత్ సేమ్ ప్రేమలు అండ్ డూడ్ ఓకే అయితే సేమ్ కూడా చెప్పచ్చు యూ కెన్ జస్ట్ సే వాట్ ఎవర్ ఐ థింక్ బోత్ ప్రేమలు బోత్ ప్రేమలు ఓకే రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు వన్ ప్రేమలు వన్ డూడ్ హు ఇస్ డూడ్ నికేత్ గారు హెల్పింగ్ సమ్ వైజ్ స్మార్ట్ ఆన్సరా నో కాదా అయ్యో చెప్పండి రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు బోత్ లైక్ మీరు మీరు చెప్తారా ప్రేమలు ఎవరికి ఇద్దాం ఎవరికిద్దాం డూడ్ ఎవరికి ఇద్దాం What? I didn't hear. <laughs> okay, no, no. Let's continue. Yeah. You didn't answer. Come on. I said both dude. Both dude? Yeah. Appa. ఒకళ్ళకి ఇద్దరికి ప్రేమలు ఇద్దరికి డూడ్ అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు అసలు ఏం క్వశ్చన్ నాని గారు విజయ్ దేవరకొండ గారు నౌ యు కాంట్ ఎస్కేప్ నౌ యు కాంట్ ఎస్కేప్ నాని గారు విజయ్ దేవరకొండ గారు డూడ్ ప్రేమలు విజయ్ సార్ ప్రేములు నానే గారు ఓకే గారు సో ఇప్పుడు ఇంతమంది స్టార్స్ గురించి ఎలాగో మాట్లాడుకున్నాం కాబట్టి ఇస్ యువర్ డ్రీమ్ కో స్టార్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఇన్ వెరీ వెరీ నియర్ ఫ్యూచర్ ఎవరితో చేద్దామని ఐ హ్యావ్ ఎన్ వర్క్ విత్ ఎనీ ఆఫ్ ద స్టార్స్ హియర్ సో ఐ వుడ్ లవ్ టు లవ్ టు యు నేమ్ ద ఈ సినిమాలో మేముందాక అనుకున్నట్టు ఫన్ అండ్ ఇమోషన్ రెండు ఉన్నాయి కాబట్టి ఒక ఇమోషనల్ సీన్ చేస్తున్నప్పుడు కానీ ఎనీ ఇమోషన్ దట్ యు రిమైండ్ నౌ ఇప్పుడు మీరు గుర్తు తెచ్చుకోవడానికి ఏముందంటే ఏం చెప్తారు ఎనీథింగ్ ఇమోషనల్ అబౌట్ దిస్ ఫిల్మ్ ఎనీథింగ్ ఇమోషనల్ అబౌట్ దిస్ ఫిల్మ్ దిస్ ఫిల్మ్ ఇస్ వెరీ స్పెషల్ టు మీ బికాస్ ది సెట్ వాజ్ ఫన్ ఎలామే అండ్ ఆఫ్టర్ ద షూట్ ఐ మిస్ దమ్ లాట్ ఐ వాస్ టెలింగ్ ఎవ్రీ వన్ దట్ ఎనోడ మీ మై my team everyone missed the set యాక్చువలీ so it was the Towards the end, I got a little emotional um, because I missed them. So yeah. Saying bye-bye to this set. Yeah, is... that was the most emotional moment for me. Wow, personally. amazing. Yeah. That says how connected you are with the yeah, team. Yeah, I, yeah, I was them. really connected to them. Superb, superb. And over to PR. <laughs>